హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చిన్నపిల్లలకి చికెన్ పకోడీ తయారు చేస్తున్నాను. చికెన్ అండి కడిగి తీసుకున్నాను, నూట యాభై గ్రాములు. దాంట్లో కొంచెం మిరియాల పొడి, కొంచెం అల్లం తెల్లగడ్డ పేస్టు, కొంచెం కారం, కొంచెం సాల్టు, కొంచెం మసాలా పౌడరు, ఒక egg, half spoon cornflour, half spoon మైదా అన్నీ కలిపి మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నానండి. ఒక మూడు గంటల సేపు నానాలి, ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. తర్వాత తీసి పెనం పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఫ్రై చేసుకోవాలండి. చిన్న చిన్న ముక్కలు చేసుకోండి, బాగా వేగుతాయి. రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల పిల్లలకి బాగుంటుందండి ఇది, చిన్న పీసులుగా. వేగిపోవచ్చిందండి, వేగిపోయింది, తీసేసుకోవడమే. సబ్స్క్రైబ్ చేయడం లేదండి, అందరూ చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి. రెడీ అయిపోయిందండి, రెడీ అయిపోయింది అంతేనండి.